Yeah. Though they might go right into A.
Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోల్లూరు వజ్రాల వేట, కోల్లూరు పొలాల్లో అయితే వజ్రాల వేట అయితే బాగా కొనసాగుతుందన్నమాట. ఎందుకంటే రీసెంట్గా వర్షం పడటంతో ఇక్కడ పొలాలు కానీ, అడవి ప్రాంతాలు కానీ, అలాగే బీడు భూములు కానీ వజ్రాలు దొరికే మంచి మంచి ప్లేసులు అయితే చాలా చక్కగా అసలు శుభ్రంగా కడిగినట్టుగా, ఈ పొలాల్లో ఉన్న రాళ్ళన్నీ కడిగినట్టుగా, ఈ రాళ్ళ మీద ఉన్న దుమ్ము ధూళి పోయి చాలా నీట్గా రాళ్ళన్నీ కూడా ఆరబోసినట్టుగా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. ఆల్రెడీ ఈ పొలాన్ని అయితే దున్నారు. ఎందుకంటే కృష్ణానదిలో నీళ్లు గత ఐదారు నెలల క్రితమే తగ్గిపోవటంతో ఈ పొలాలు, బీడు భూములు, వజ్రాలు దొరికే మంచి మంచి పొలాలన్నీ బయటపడ్డాయన్నమాట. అంతకు ముందు అయితే పది సంవత్సరాలు ఈ పొలాలన్నీ కూడా నీటిలో మునిగిపోవటంతో, సడన్గా బయటపడటంతో, నీళ్లు లేకపోవటం వల్ల ఇక్కడున్న రైతులు కొంతమంది అయితే ఈ పొలాలన్నీ దున్ని కొన్ని పంట పొలాలు కూడా వేశారు. ఆ పొలాలు కూడా అయిపోయాయి, పంట కూడా తీసుకున్నారు వాళ్ళు. అయితే ఈ పొలాలన్నీ కూడా చాలా చక్కగా నీట్గా దున్నటం వల్ల ఆరబోసినట్టుగా లోపలున్న రాళ్ళు బయటికి, బయట ఉన్న రాళ్ళు లోపలికి వెళ్ళిపోవటం వల్ల చాలా రాళ్ళు అయితే కుప్పలు కుప్పలుగా ఆరబోసినట్టుగానే ఉంది. అయితే రీసెంట్గా వర్షం పడటంతో అసలు పొలాలన్నీ కూడా చాలా చాలా అయితే బాగున్నాయన్నమాట. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఫ్రెష్ చేసుకోండి. ఆల్ అని ఫ్రెష్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. మీకు కనిపించే అన్ని కోలూరుకు సంబంధించిన, పులిచింతలకు సంబంధించిన కొండ ప్రాంతాలు ఇవన్నీ కూడా మనం కోలూరు పొలాల్లో అయితే ఉన్నామన్నమాట. ఈ పొలాల్లో అసలు ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి, వజ్రాలకు సంబంధించిన మంచి మంచి స్టోన్స్ ఏమైనా దొరుకుతున్నాయా లేదా అనేది మనమైతే చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాము. చూద్దాం ఎలాంటి స్టోన్స్ అయితే కనపడతాయో. రాళ్ళల్లో మాత్రం, ఈ పొలంలో మాత్రం రాళ్ళన్నీ కూడా ఆరబోసినట్టుగా చక్కగా అయితే ఉన్నాయి. చూద్దాం, ఇక్కడ ఏదో రాయి ఏదో మెరిసినట్టుగా ఉంది.
రాయి మాత్రం ఆల్రెడీ శుభ్రంగా కడిగినట్టుగా నీట్గా ఉన్నాయి కాబట్టి ఇక మనం ఒక కర్ర పుల్లో లేకపోతే పొలుగు తీసుకొని తోమనవసరం లేదు. ఎందుకంటే పై పైనే జాగ్రత్తగా వెతకాలి. మంచి బద్ద మొక్క. చూద్దాం అసలు ఈ ప్రాంతంలో ఎలాంటి స్టోన్స్ అయితే ఉన్నాయనేది చూడాలి. ఎందుకంటే చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం. ఇవన్నీ కూడా వజ్రాలు దొరికే పొలాలు కాబట్టి చాలా నిదానంగా ప్రశాంతంగా వెతకాలి. చూడండి అసలు రాళ్ళు ఎలా ఉన్నాయో, ఆరబోసినట్టుగా అన్ని జాతి రకాలైతే కనపడుతున్నాయి అన్నమాట రాళ్ళల్లో. ఎక్కువగా ఈ పొలంలో పాలవంచ రాళ్ళు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక్కడైతే తేనె కొర్జం రాయి కూడా కనపడింది. ఏదో తేనెరాయి. పంతులు గారి పొలంలో దొరికే రాళ్ళు ఇక్కడ కొన్ని పొలాల్లో అయితే కనబడుతున్నాయి అన్నమాట. ఎందుకంటే ఎక్కువగా తేనె రాళ్ళు అలాగే బ్రౌన్ కలర్లో ఉండే రాళ్ళు ఎక్కువగా పంతులు గారి పొలంలోనే కనపడతాయి. కానీ ఇక్కడ పొలంలో కూడా కొన్ని కనపడుతున్నాయంటే చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఇక్కడ అన్ని చుట్టుపక్కల మొత్తం రాళ్ళన్నీ కూడా కుప్పల కుప్పలుగా ఆరబోసినట్టుగా చాలా ప్రశాంతంగా అయితే బాగా కనబడుతున్నాయి. ఈ ప్రా రాళ్ళు మాత్రం చాలా నీట్గా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వెతకాలి. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. ఇక్కడ ఒక రాయి స్టోన్ కనపడింది. వైట్ కలర్లోనే ఎక్కువగా కనపడుతున్నాయి రాళ్ళు.
ఎందుకంటే ఈ కోళ్ళూరు ప్రాంతంలో వజ్రం దొరికిందంటే మాత్రం మంచి రేటు పలుకుతుంది. మంచి కాస్ట్లీ ముక్క వైట్ కలర్లో మంచి రేటు కలర్ రాయిల్లే దొరుకుతాయన్నమాట. ఎందుకంటే ఈ ప్రాంతం అలాంటిది. చూద్దాం, ఇక్కడైతే మంచి మంచి స్టోన్స్ అయితే కనపడుతున్నట్టుగా ఉంది. ప్రాంతం అయితే చాలా జాగ్రత్తగా వెతకాలి. ఉత్తైతే పెట్లు అరుతున్నాయి. ఇక్కడైతే ఒక స్టోన్ ఉంది. స్టోన్ మామూలుగా లేదు. ఏముందిరా నాయన స్టోను. ఇంత రాయి వజ్రం కనుకైతే మామూలుగా ఉండదు. ఇన్ని సంవత్సరాలు పడిన కష్టం అంతా కూడా నాకు వచ్చేసినట్టే. రాయిలో ఏదో మెరుపున్నట్టుగా కనపడుతుంది చూడండి, అసలు ఎలా ఉందో స్టోను. ఇట్లాంటి రాళ్ళన్నీ చాలా జాగ్రత్తగా వెతకాలి. పొలంలో మాత్రం మామూలు పేలిపోయే స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి. కోలూరుకు సంబంధించిన పొలాలు అన్నమాట ఇవన్నీ కూడా. రోడ్డు పక్కనే ఉన్న కోలూరు పొలాలు ఇవన్నీ కూడా. నేను పొంతు కోలూరు పొంతులు గారి పొలానికి వెళ్ళేటప్పుడు రోడ్డు పక్కనే ఉన్న కొన్ని పొలాలు అయితే దున్నున్నాయి. ఆ పొలంలో అయితే నేను వజ్రాల వేటనైతే కొనసాగిస్తున్నాను. వర్షం పడటంతో రాళ్ళన్నీ చాలా చక్కగా నీట్గా కడిగినట్టుగా కనపడుతున్నాయి అన్నమాట. అసలు ఈ స్టోన్ అయితే మామూలుగా లేదు, సూపర్గా ఉంది స్టోను. చూద్దాం ఇంకా ఈ ప్లేస్లో ఎలాంటి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం.
ఏరియా కూడా మామూలుగా లేదు అసలు, చాలా నీట్గా అయితే ఉంది. ఈ ఒక్కరోలోనే అసలు రాళ్ళు కూడా మంచి మంచి స్టోన్స్ అయితే కనపడుతున్నాయి. స్టోన్ అయితే నీట్గా అసలు మామూలుగా లేదు రాయి. చూస్తూనే ఉండండి, ఇలాంటి మంచి మంచి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి ఈ పొలంలో. ఇంకా ఎలాంటి ఎలాంటి రాళ్ళు అయితే దొరుకుతాయో చూద్దాం. ఇవన్నీ కూడా రాళ్ళు కుప్పలు కుప్పలుగా ఆరబోసినట్టుగా అయితే ఉన్నాయన్నమాట. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ అందు ఉన్నాయి, చూడండి.